రష్యా దగ్గర చమురు కొంటున్నామనే ఉద్దేశంతో అమెరికా 50% సుంకాలు ఎందుకు విధిస్తుందో మాకు అర్థం కావడం లేదు. కానీ వాస్తవానికి 2022 నుంచి అమెరికానే ఇంధనం యొక్క మార్కెట్ని స్థిరీకరించేందుకు మీరు రష్యా దగ్గర చమురుతో సహా మిగతా చర్యలు కూడా తీసుకోండి, అంటే మిగతావి కూడా కొనండి, అంటే గ్యాస్ మిగతా ఇంకేవైతే ఉన్నాయో సహజ వాయువులు వాటన్నింటినీ కొనుక్కోండి అని అమెరికానే చెప్పింది. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి అమెరికానే రష్యా దగ్గర చమురు కొంటే ఏమొచ్చేసి సుంకాలు విధిస్తుంది. ఎందుకు అమెరికా ఇంత గందరగోళంగా ఉందో నాకు అర్థం కావడం లేదంటూ ఈరోజు రష్యాలో మన జయశంకర్ గారు అయితే మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు రష్యా దగ్గర ఎక్కువ చమురు కొంటున్నటువంటి దేశం చైనా. మరి చైనాకి ఎందుకు సుంకాలు విధించలేదో మాకు అర్థం కాలేదు. పైగా గ్యాస్ కూడా మేము ఎక్కువ కొనడం లేదు, గ్యాస్ కూడా ఐరోపా దేశాలు ఎక్కువ కొంటున్నాయి. అంతేకాకుండా రష్యాతో అత్యధిక వాణిజ్య నమోదు చేసుకున్నటువంటి దేశం కూడా భారత్ కాదు, దక్షిణ దేశాలు. అంటే ఏ విధంగా చూసినా మాపై రష్యా దగ్గర చమురు కొంటున్నామనే ఉద్దేశంతో సుంకాలు విధించడం అనేది అన్యాయమే. ఇది ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. మరి అమెరికా ఎందుకు ఇంత కన్ఫ్యూజన్లో ఉందో, గందరగోళానికి గురయ్యిందో, లేకపోతే ప్రపంచ మార్కెట్ని గందరగోళం చేస్తుందో అర్థం కాలేదు. కానీ మరి ఇక్కడ భారత తప్పేముంది? అమెరికా చెప్పినట్లుగానే అన్ని దేశాలు చేస్తున్నాయి. ముఖ్యంగా భారతదేశానికి 2022 నుంచి కూడా అమెరికా చెప్పిన మాట అదే, మీరు ఇంధన మార్కెట్ని స్థిరీకరించుకోవడానికి రష్యా దగ్గర కొనుక్కోండి, తప్పేం లేదు ఇంధనం, దాంతోపాటు గ్యాసు, సహజ వాయువులు మిగతావి కూడా కొనుక్కోండి అని చెప్పింది. ఇప్పుడు అన్ని దేశాల కంటే తక్కువ కొన్నా కూడా మనపై సుంకాలతో విరుచుకుపడుతుంది అమెరికా. అందుకే ఈరోజు అమెరికాని అందరూ తప్పు పడుతున్నారు. భారత్ ఎక్కడ తప్పు లేదు, భారత్ది తప్పు లేదు, భారత్ ఈ పని చేయకుండా ఆగకూడదు కూడా. సుంకాలు విధిస్తున్నామని రష్యా దగ్గర గనక మనం చమురు కొనకపోతే తీవ్ర ఇబ్బందులకు గురవుతాం. భారతదేశంలో ఒక అస్థిరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం అమెరికా దగ్గర కూడా చమురు కొంటున్నాం. రోజుకి దాదాపు 2,50,000 బ్యారెల్ చమురునైతే మనం కొంటున్నాం. అయినా మరి అమెరికా ఏ ఉద్దేశంతో చేస్తుందో మీకు తెలియదేం కాదు. ఇదంతా కూడా అంతర్జాతీయ రాజకీయాల్లో ప్రపంచానికి చెప్పడానికే తప్ప రష్యా దగ్గర చమురు కొంటడం వల్ల ఉక్రెయిన్ మీద రష్యా విరుచుకుపడుతుందని వాస్తవానికి అది కాదు. ఆ భారత్ని ఏదో ఒక విధంగా ఇబ్బందికి గురి చేయాలి, చైనా లాగా ఎదగనివ్వకూడదు.